గాయ్స్, సో ఇప్పుడు వచ్చేసి మేము మెటల్ బ్యాంగిల్స్ ఒక బో అనేది క్రియేట్ చేస్తున్నాను. దానికోసం నా దగ్గర ఓల్డ్గా ఉన్న 2 బ్యాంగిల్స్ అనేవి తీసుకున్నాను. సో ఇదైతే హ్యాండ్తో కూడా ట్విస్ట్ చేయొచ్చు. సో నేను ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను. మంచి షేప్ రావడానికి ఇలాగ నేను కట్టర్ తీసుకొని ఇలాగ ఏదైనా సరే మీ దగ్గర ఏమన్నా ఉంటే తీసుకొని చేసుకోవాలి. సో నేను ఇప్పుడైతే ఇక్కడ బటర్ఫ్లై షేప్, బటర్ఫ్లైవి ఉంటాయి కదా, సో బటర్ఫ్లై షేప్ లాగా ఇలాగ చేస్తున్నాను. 2 బ్యాంగిల్స్తో 2 చేసుకోవాలి. సో ఇక్కడ చూపిస్తున్నట్టు మనం షేప్ అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఒక నెట్ క్లాత్ తీసుకున్నాను, అది బ్లాక్ తీసుకున్నాను. సో నెట్ క్లాత్లో మన అది బ్యాంగిల్ షేప్ చేసుకున్నాం కదా, దాన్ని ఇలాగ పెట్టేసి మనము థ్రెడ్ తీసుకొని మొత్తం ఇలా చుట్టుకోవాలి. సో మనకు ఒక మంచి ఎఫెక్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు మధ్యలో మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా గ్యాప్, సో అక్కడ కూడా మనము థ్రెడ్తో ఇలా చేసుకుంటే మంచి షేప్ వచ్చేస్తుంది. సో 2 టైమ్స్ ఇలాగ థ్రెడ్ తీసుకొని మనం నీట్గా గట్టిగా టైట్గా కట్టుకోవాలి. సో ఇప్పుడు చూపించాము కదా, సో ఇలాగా రెండు ఉన్నాయి కదా, రెండు తీసుకొని మనము నీట్గా ఇప్పుడు రెండు మనము ఇట్లా ప్లేస్ చేసుకోవాలి కదా, దీన్ని అతికించుకోవాలి కదా. దానికోసం అయితే నేను ఒక చిన్న నెట్ పీస్ తీసుకొని దీన్ని ఇలాగా ట్విస్ట్ చేసేసి పైనుంచి కిందికి మనము టైట్గా నాట్స్ అనేవి వేసుకోవాలి. అప్పుడుకి మన బో లాగా అయితే రెడీ అయిపోతుంది, ఒక బటర్ఫ్లై లాగా మనకు బో అయితే రెడీ అయిపోతుంది. సో ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి. అండ్ ఇది చాలా రోజులైనా కూడా విరగకోకుండా ఉంటుంది. అండ్ కొత్తగా మనం ఏమన్నా చేసి మనం పెట్టుకున్నామంటే మనకు ఒక సాటిస్ఫాక్షన్ లాగా ఉంటుంది. ఎవరికైనా గిఫ్ట్ కూడా మనం హ్యాండ్మేడ్ ఇచ్చినా కూడా చాలా బాగుంటుంది. సో గట్టిగా ఇలా ప్రెస్ చేసుకొని మనము రెండింటిని అటాచ్ అయితే చేసుకున్నాము. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న నెట్ క్లాత్ మొత్తం మనం కట్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే ఇలాగా రెడీ అయిపోయింది చూడండి. నేను నా దగ్గర ఒక బటర్ఫ్లై ఉంది, దాన్ని తీసుకొని ఇక్కడ ప్లేస్ చేసుకుంటున్నాను. సో మీరు ఆల్టర్నేట్ అండి, మీరు ఏవైనా మన దగ్గర ఉన్న దాంతో మనం డెకరేట్ చేసుకోవచ్చు. నేను అయితే మీ ప్రాసెస్ అనేది చూపిస్తున్నాను. డెకరేట్ చేసుకోవడము ఎలా చేసుకోవడం అనేది మీ వంతు అండి. ఒకవేళ మీ దగ్గర ఇలాగ బటర్ఫ్లై లేకపోతే మీరు ఒక పేపర్తో బటర్ఫ్లై షేప్ కట్ చేసుకొని అయినా మీరు పైన ఇలా పెట్టుకోవచ్చు. వైట్ కలర్ పెట్టుకున్నా బాగుంటుంది, కలర్ యాడ్ చేసుకొని పెట్టుకున్నా బాగుంటుంది, మీ డ్రెస్ కాస్ట్యూమ్ని బట్టి వేసుకున్నా ఏదైనా సరే బాగుంటుంది. సో ఇక్కడ వచ్చేసి నేను డాట్స్ డాట్స్ పెట్టుకొని గోల్డ్ కలర్ బీడ్స్ అనేవి ఇక్కడ స్టిక్ చేసుకుంటున్నాను. సో అవుట్కమ్ అయితే చాలా బాగుంది. నేను ఇప్పుడు మీకు పెట్టుకున్నాక కూడా చూపిస్తాను చూడండి. సో మీ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ నా వీడియోస్ నచ్చితే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
లైన్ కోసము నేనే పర్ల్స్ది చైన్ యూస్ చేస్తున్నాను. సో ఇవన్నీ వచ్చేసి నేను వర్క్ చేసినాక మిగిలిపోయిన దాంతోనే నేను చేస్తున్నాను. మీరైనా సరే మీ దగ్గర ఏవైనా వేస్ట్గా ఉన్న దాంతోనే చేసుకోండి. సో మన వేస్ట్ వస్తువులు అయితే మనకు యూజ్ అవుతాయి. సో టోటల్గా స్టిక్ చేసుకున్నాక ఇప్పుడైతే మన బటర్ఫ్లైని అయితే మనం స్టిక్ చేసుకుంటున్నాము. దాని తర్వాత బ్యాక్ సైడ్ ఒక క్లిప్ అయితే నేను అటాచ్ చేసుకుంటున్నాను. So back side clip attach చేసుకున్నాక మనం వియర్ చేస్తే ఇలా ఉంటుంది. సో చూసారు కదా ఎంత మంచిగా ఉందో. సో చాలా డిఫరెంట్గా ఉంటుంది, లుక్ కూడా చాలా బాగుంటుంది. మీకు కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching, bye. And ఇలాంటి కొత్త కొత్త క్రియేటివ్ వీడియోస్ చూడాలంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.